Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ విషయం అనమాట. ఈరోజు అయితే ఈ వీడియోలోనైతే షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా ఇప్పుడు వచ్చేది ఈ సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అయితే దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయి కదండి, దసరా నవరాత్రులు అనేవి. ఇంకా ఆ నవరాత్రుల్లో స్పెషల్స్ అనమాట. ఆ 9 రోజులు మనం ఏ రకంగా పూజ చేయాలి, అసలు ఏమి నైవేద్యాలు పెట్టాలి, అసలు ఎట్లాంటి చీరలు కట్టాలి, ఏ రంగు కలర్ చీరలు కట్టాలి, అసలు మనం పూజలో ఏమేమి వాడాలి అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనమాట. ఈ వీడియోలోనైతే చాలా క్లియర్గా అయితే నేనైతే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అంటే ఎవరికి తెలియని వాళ్ళకి అనమాట, ఇది ఒక యూస్ఫుల్ వీడియో అనమాట, ఇంపార్టెంట్ అనమాట, ముఖ్యంగా మన లేడీస్కి అనమాట. నేనైతే ఇంకా సెర్చ్ చేసి ఇంకా మంచిగా అయితే మీకు ఒక ఇన్ఫర్మేషన్గా చేయాలని చెప్పేసి అయితే ఈరోజు అయితే మీతో అనమాట ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అసలు ఎట్లా చేస్తారు ఏంటి, ఇంకా బెజవాడ కనక దుర్గమ్మ టెంపుల్ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇంకా అక్కడ ఏ రకంగా చేస్తారు, ఇంకా అక్కడ నుంచి అనమాట మొత్తము ఒక పర్టికులర్గా మనకైతే చూపుతారు కదా. సో అదనమాట ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా డే 1 అనమాట, 22వ తేదీ ఫస్ట్ డే 1 బాల త్రిపుర సుందరి దేవి అవతారం అండి. ఇంకా ఆ రోజు అయితే మనం గులాబీ రంగు చీర కట్టుకోవాలి, అలాగే పరవన్నం అయితే వండాలన్నమాట నైవేద్యంగా. అలాగే మనమైతే మందార పువ్వులతో అయితే పూజించాలండి. డే 2 గాయత్రీదేవి అవతారము. ఇంకా మనమైతే ఆరెంజ్ కలర్ శారీ అయితే కట్టుకోవాలండి. అండ్ ఇంకా నైవేద్యంగా అయితే కొబ్బరి అన్నం అయితే చేయాలన్నమాట. అలాగే కలువ పువ్వులతో ఉంటే మన దగ్గర అయితే పూజించాలన్నమాట ఆ పువ్వులతో. ఇంక ఇది వచ్చేసి డే 3 అన్నమాట, అన్నపూర్ణాదేవి అవతారం అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే మనం నీలం రంగు చీర అయితే కట్టుకోవాలండి. ఇంకా నైవేద్యంగా అయితే మినపవడలు అలాగే పులిహోర కూడా చేయాలన్నమాట. మల్లె పువ్వులతో అయితే పూజించాలి. ఇంకా ఇది వచ్చేసి డే 4 అనమాట, శ్రీ కాత్యాయని దేవి అవతారము. ఇంకా మనమైతే పసుపు రంగు చీర అయితే కట్టుకోవాలండి. అండ్ నైవేద్యంగా అయితే పాయసం అనేది చేయాలి. మందార పువ్వులు లేదా మల్లె పువ్వులతో అయితే మనమైతే ఇంకా దేవుణ్ణి అయితే పూజించాలన్నమాట. ఇంక ఇది వచ్చేసి డే 5 అనమాట, శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం అండి. గులాబీ రంగు చీర అయితే కట్టుకోవాలి. అండ్ నైవేద్యంగా అయితే పూర్ణాలు అయితే చేయాలి. ఇంకా ఎర్ర గులాబీలు కలువ పువ్వులతో అయితే మనం పూజించాలన్నమాట. ఇంకా ఆరవది అవతారం అయితే శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అవతారం అండి. ఇంకా పసుపు రంగు చీర అనేది మనం కట్టుకోవాలి. అలాగే అమ్మవారికి అయితే నైవేద్యంగా రవ్వ కేసరి ప్రసాదం అనేది చేసి మనమైతే ఇంకా కలువ పువ్వులు లేదా గులాబీ పువ్వులు అయితే మనమైతే పూజించాలన్నమాట పువ్వులతో. ఇంకా డే 7 వచ్చేసి శ్రీ మహాచండీదేవి అవతారం అండి. అలాగే పసుపు రంగు చీర ఉంటే మనమైతే కట్టుకొని అమ్మవారికి నైవేద్యంగా అయితే కట్టుపొంగులి ప్రసాదం అయితే చేయాలండి. పసుపు రంగు పువ్వులు ఉంటే మనమైతే ఇంకా అమ్మవారిని అయితే పూజించాలన్నమాట.
ఇంకా ఇది వచ్చేసి డే 8, శ్రీ సరస్వతీదేవి అవతారం అండి. మనమైతే ఇంకా వైట్ రంగు చీర అనేది కట్టుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా పాయసం అనేది మనమైతే వండి పెట్టాలి. అట్లాగే తెల్ల రంగు పువ్వులు ఏవైనా ఉంటే మనమైతే ఆ పువ్వులతో అయితే పూజించాలండి. ఇంకా ఇది వచ్చేసి డే 9, శ్రీ దుర్గాదేవి అవతారం అండి. మనమైతే ఇంకా ఆ రోజు రెడ్ కలర్ శారీ అనేది మనమైతే కట్టుకోవాలండి. అలంకరణ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా అయితే కలగలుపు కూర అయితే చేయాలి. ఎర్రటి పువ్వులు ఉంటే ఇంకా అమ్మవారిని అయితే పూజించాలండి. ఇంక ఇది వచ్చేసి డే 10, శ్రీ మహిషాసుర మర్దిని దేవి అవతారం అండి. మనమైతే ఇంకా నీలం రంగు చీర అనేది కట్టుకొని అమ్మవారికి అయితే చక్కెర పొంగల్ అయితే నైవేద్యంగా అయితే పెట్టాలన్నమాట. అలాగే శంఖం పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అయితే పూజించాలండి. ఇంక ఇది వచ్చేసి ఫైనల్గా విజయదశమి రోజు అనమాట. శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారం అండి. మనమైతే ఇంకా గ్రీన్ కలర్ సారీ అనేది కట్టుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా అయితే మనము దద్దోజనము లేదా పులిహోర, మనం ఇంకా పండగ రోజు ఏమి నైవేద్యంగా పెట్టినా అమ్మవారు అయితే స్వీకరిస్తారు కాబట్టి ఇంకా ఈ 11 డేస్ అనమాట. ఇట్లాగా మనం ఇంట్లో ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా అనేది పూజా విధానం అయితే ఇట్లాగైతే చేసుకోవాలన్నమాట. ఇంకా ఆ రోజు ఈ డేస్ అనమాట ఇంత పవిత్రంగా చేసుకుంటే మనం అనుకున్న కోరికలు అనేది తప్పకుండా అయితే నెరవేరుతాయండి. ఫైనల్గా I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీరు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ కూడా చేయండి, కొందరికి షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. బాయ్.